ఓం శ్రీ వారాహి నమః. ప్రతి ఒక్కరూ పూజ చేసుకోవలసిన వారికి ప్రతి ఒక్కరికి తెలియజేసింది ఏంటంటే, రోజు నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చదువుకుంటూ, అష్టోత్తరాలు చదువుకుంటూ, వారాహి స్తుతిని చదువుకుంటూ పూజ చేసుకొని బెల్లం పాకం నైవేద్యం చేసుకుంటే నలభై ఒక్క రోజు చేస్తే చాలా మంచిది. అమ్మవారి తాలూకా స్వచ్ఛతమైన ఒక ప్రయోగాల్లో పాల్గొనాలనుకుంటే మూడు రోజులు కార్యక్రమం ఉంటుంది. మూడు రోజులు ముందు మీకు ఉన్న ఏవైతే మీకు నరదిష్టి, కనుదిష్టి, మీకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మీకున్న అప్పులు, భూమి తగాదాలు, ఉద్యోగ అవకాశాలు, పెళ్లి కానిది, సంతానం లేనిది, ఇలాంటివి ఏ కార్యక్రమం ఉన్నా మీకు మూడు రోజుల్లో ఒకరోజు పూర్తిగా దానికి సంబంధించిన విషయాలన్నీ తొలగించడం జరుగుతుంది మొదటి రోజు. రెండవ రోజు మీకు అమ్మవారిని పూజించే విధానము, అమ్మవారిని ఏ ఏ సమయాల్లో పూజించాలి, అమ్మవారి యొక్క అభ్యంగ స్నానంలో పాల్గొనే విధము, అమ్మగారి అభిషేకాల వివరాలు అన్నీ తెలియజేయడం జరుగుతుంది. తర్వాత అమ్మవారిని పూజించినప్పుడు మీకు వచ్చే ప్ర ప్రయోజనాలు, అలాగే మీకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, తట్టుకోలేకపోతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాము అనుకునేవారు ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ప్రతిఫలం ఉంటుంది. అమ్మవారి చక్కగా సహకరిస్తుంది. అమ్మవారు ఏదైతే సహకరిస్తుందో వాటికి తగ్గట్ట మీకు అవకాశాలు కల్పిస్తారు, ఆదాయం వస్తుంది. మీరు ఒకవేళ నిర్మాణ రంగంలో ఉంటే ఒక విధమైన పూజ చేయాలి. అలాగే మీరు వ్యాపార రంగాల్లో ఉంటే ఒక విధమైన పూజ చేయాలి. అలాగే కొన్ని వస్తువులు అమ్మకాల్లో ఉంటే ఒక విధంగా చేయాలి. బంగారం షాపులు, వెండి షాపులు, ఇనుము షాపులు ఇలాంటివి ఏవైనా ఉంటే ఒక రకంగా పూజ చేయవలసి ఉంటుంది. ఆ పూజ తాలూకా వివరాలన్నీ మనం అందించడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా అమ్మవారిని పూజించినప్పుడు మీకు ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు పూర్తిగా మీకు లభిస్తాయి. మీరు ఏదైతే కోరుకుంటారో అది మీ దగ్గరికి చాలా దగ్గరలోకి వస్తుంది. అమ్మవారిని ప్రతినిత్యం పూజ చేసి నలభై ఒక్క రోజులు చేసి చేసి అమ్మవారికి ప్రీతికరమైన ప్రసాదాలు చేసుకొని పుస్తకం, అమ్మవారి పుస్తకం అమ్ముతారు, వాటిని కూడా మీరు కొనుక్కొని చదువుకోవచ్చు. ఇంకా కావలిస్తే మేము నెక్స్ట్ వీడియోలోని, లేదనంటే మన త్రీ డేస్ ప్రోగ్రాంలోనే చేయడం జరుగుతుంది. ప్రతి సమస్యకు సెకండ్ డేలో మీ పరిష్కార మార్గం ఇవ్వడం జరుగుతుంది. ఈ పరిష్కార పరిష్కార మార్గాన్ని మీరు ఎన్నుకున్న పరిష్కార మార్గాని కోసం కొన్ని అవసరమైన పద్ధతుల్లో పూజలు చేసి, ఆ పూజలు సామూహికంగా ఉంటుంది కాబట్టి మీకు ఫలితం ఎక్కువ వస్తుంది. ఎందుకంటే పది మంది సామూహికంగా చేసేటప్పుడు ఆ దాని తాలూకా హోరా ఎక్కువ వస్తుంది. హోరా ఎక్కువ వచ్చేటప్పుడు ఆ పూజ ప్ర ప్రయత్నంలో మీకు ఫలితాలు ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే మనము ఒక ఒక సమావేశం ఒక ఒకరోజు పూజ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది నుంచి ఐదు వందల మంది వరకు ఆహ్వానించడం జరుగుతుంది. సో ఐదు వందల మంది ఒకే వేదికలో మూడు రోజులు పాల్గొంటారు కాబట్టి ఆ వేదికలోనే మనం చక్కగా అన్ని వివరాలు అందిస్తూ పూజ చేయగలుగుతాము. ఆ పూజకు మీరు అన్ని విధాలైన ఇవి మీకు అవకా మీ మీ సమస్యలను పరిష్కార మార్గాలను మాకు వివరిస్తే దానికి సంబంధించిన వివరాల ప్రకారం మీకు పూజ విధానం చెప్తూ పూజలో ఎలా ప్రార్థనా కార్యక్రమాలు చేయవలసిందో అవన్నీ అందించడం జరుగుతుంది. సో మీరు వారాహి అమ్మవారిని పూజించే విధానంలో ప్రత్యేకతను పాటిస్తే మీకు అనేక రకములైన ప్రయోజనాలు కల్పిస్తాయి కనిపిస్తాయి. ఎప్పుడైతే అమ్మవారిని భక్తితో పూజిస్తారో మీ యొక్క సమస్యలన్నీ తొలగిపోతాయి. నాలుగవ రోజు హోమ కార్యక్రమం చేస్తాం. మీకున్న సమస్యలన్నీ అగ్నిలో ఆహుతి చేసి మిమ్మల్ని పూర్తిగా ప్రక్షాళన చేయడం జరుగుతుంది. ఇది అయితే ఎప్పుడైతే జరుగుతుందో మీకున్న సమస్యలు పూర్తిగా పోతాయి. సో అక్కడి నుంచి మీరు నలభై రోజులు, నలభై ఒక్క రోజు, లేకపోతే యాభై రోజులు, అరవై ఐదు రోజులు ఒక ప్లాన్ చేసుకొని నిత్యం పూజ చేయాలి. పూజ చేసుకుంటే తర్వాత మీరు మిగతా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఉపవాసాలు పూజ చేసినప్పుడే ఉండాలి. ఈ మండల కార్యక్రమం దీక్ష తీసుకుంటేనే ఉండాలి. మామూలుగా అయితే ఉపవాసాలు అవసరం లేదు. మామూలుగా మీకు మీరు ఏది చేస్తారో అదే చేస్తారు. మీరు లేదు ఆహార నియమాలు కూడా పాటిస్తాను అంటే మీకు దాని విధంగా కూడా మీకు ప్రత్యేక కొన్ని ప్రత్యేక పూజలు తెలియచేయడం జరుగుతుంది. అది చేసడం వలన మీకు అనేకమైన సమస్యలు పోతూ మీ ఇంటిలో ధన వర్షం కురుస్తూ ఉంటుంది. మీకున్న ఎన్నో సమస్యల్ని బయటకు తీసుకొచ్చేస్తుంది. ఎక్కడైతే మీరు సఫర్ అవుతారో అవన్నిటి నుంచి మీకు ఆర్థిక ఇబ్బందులు ఎటువంటివి లేకుండా చేస్తుంది. ఎప్పుడు అమ్మవారి ప్రతినిత్యం మీ కనిపిస్తుంది. ప్రతినిత్యం మీరు కోరుకునేది మీ ముందుండడానికి ఆస్కారాలు చాలా కనిపిస్తాయి. ఎక్కడైతే మీరు ఏదైతే అనుకుంటారో దానిని ప్రతినిత్యం మీరు పొందగలుగుతారు. మీకు ఎక్కడ సమస్యలు ఉన్నా అవన్నీ పూర్తిగా నయ పోతాయి. ఆరోగ్యం స సరి అవుతుంది. ఆరోగ్య సమస్యలు ఎటువంటివైనా సరి అవుతుంది. ఏవైనా మీకు నక్షత్ర దోషాలు కానీ, ఈ పుట్టు దోషాలు కానీ, ఇంకా అలాగే ఈ వారాహి అమ్మవారు పూర్తిగా దాన్ని నయం మనకి లేకుండా చేస్తుంది. ఈ పూజా విధానంలో ఒక ప్రతి సంవత్సరము నవరాత్రుల్లో పాల్గొంటే చాలా మంచిది. లేదు అని అంటే ఒక మండల కాలంలో మనం ఒక ప్రయో ఒక పని అనుకొని మనకి కావలసిన ధనము సమకూర్చుకుంటకు పూజ చేసినా చాలా మంచి జరుగుతుంది. అమ్మవారిని ప్రార్థించడం వల్ల నిత్యము మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి ఇబ్బందులు, ఎక్కడ ఏదైనా బాధపడినా మీకు మీకు వెంటనే అది పూర్తిగా మారిపోతుంది. మీరు వారాహి అమ్మవారిని పూజించడం వలన చాలా మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. అమ్మవారిని పూజించేటప్పుడు నియమ నిష్టలు కన్నా ముఖ్యం ఏంటంటే నియమ నిష్టలతో పాటు అమ్మవారిని పూర్తిగా నమ్మాలి. నమ్మినప్పుడు మీరు అనేకమైన ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. మీకు సమస్యలన్నీ పోతాయి, ఆరోగ్యం పోతుంది. మీరు చాలా ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఫేస్ చేస్తూ ఉంటారో వాటిని అన్నిటినీ బయటికి విముక్తి లభిస్తుంది. అలాగే మీరు ఎక్కడైతే మీ తాలూకా అవి చాలా ఇబ్బందులు పడుతున్నాము, చాలా తినటానికి కూడా ఇబ్బంది పడుతున్నాము, చాలా సమస్యలు పడుతున్నామని మీరు అనుకున్నది, మీకు ఎవరైనా అప్పులు ఇవ్వకపోయినా, అప్పులు వసూలు కావాలన్నా, అలాగే ఎక్కడైనా మీ యొక్క స్థిరాస్తులను ఎవరైనా ఆక్రమించుకున్నా, లేకపోతే ఇంకెక్కడైనా మీ యొక్క ఆర్థికమైన వసూలు వసూలు కావాలన్నా, ఇంకా ఏవైనా ఇబ్బందులు పడినా మీకు అమ్మవారు సహకరిస్తుంది. ప్రతిదానికి మీరు ప్రయత్నం అనేది చేయాలి, నమ్మకంతో చేయాలి. మీకు ఇచ్చిన ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకుంటూ ఈ మనీ మనీని మీరు పంపించి రిజిస్టర్ చేసుకోవాలి. ఏమీ చేయలేము అని అనుకునేటప్పుడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పంపిస్తే దానం మీకు మీకు హోమం, మీ పేరు మీద హోమం ప్రతి అమావాస్య పౌర్ణముల్లో జరిగే హోమ కార్యక్రమాల్లో మీ గోత్రనామాలు చదవడం జరుగుతుంది. అది మీరు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పంపించిన స్క్రీన్ షాటు ఆ ఇది పంపిస్తే మీకు మళ్ళీ మీరు పంపించే వచ్చే అమావాస్యలో, మీరు పంపించే ముందు వచ్చే అమావాస్యలో ఆ తాలూకా అమావాస్యకి సంబంధించిన పౌర్ణమికి సంబంధించిన దీనిలో మీ పూజ జరుగుతుంది కాబట్టి అప్పుడు మీకు ఆ తాలూకా ప్రసాదాలు మీకు అందుతాయి. మీరు ఇది ఒక మంచి అవకాశం. కలియుగంలో మంచి కలియుగ దైవము ఎంతోమందికి అవకాశం వచ్చింది. మన ముఖ్యంగా మన సినిమా నటులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎం అవ్వాలంటే వారాహి మాత అనుగ్రహము, వారికి ఆ అమ్మవారి ఆశీస్సుల వలనే ఆయన ఈ ఆ పీఠం మీద కూర్చున్నారు. ఎన్నో అడ్డంకులు ఉన్న జాతకంలోని ఆయనకి అవకాశం కల్పించిన వారాహి మాతకు జై, వారాహి మాతకు జై అని మనం ఎప్పుడు ప్రా ప్రాకులాడుకుంటూ మనం ఆ వారాహి మాతను తలుచుకుంటూ మనం ఎప్పుడూ ఆవిడని ప్రార్థిస్తూ మనసులో అనుకుంటూ మన మనసులో ఉన్న కోరికలను ఆవిడకి అర్థిస్తూ ఆవిడకి క్షమాపణలు చెప్పుకుంటూ మనం చేసే తప్పులను క్షమాపణలు చెప్పుకుంటూ ముందుకు పోతే మన మనకున్న సమస్యలన్నీ ఆవిడ తీసుకెళ్ళి మనకి అవి ఒక బంగారు పాన్పును ఏర్పాటు చేస్తుందని తెలియజేయగలము. అందరికీ అర్థం చేసుకొని నమ్మకంతో మీరు ప్రయత్నం చేయండి, మీకు శుభ ఫలితాలు కలుస్తాయి. అందరూ హ్యాపీగా ఉంటారని, సుఖ సంతోషంతో ఉంటారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. సంప్రదించండి.